తెలంగాణకి సంబంధించిన ఒక్కో పెద్ద కేసు నెమ్మదిగా సీబీఐకి చేరుకుంటుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు కేసును సీబీఐకి అప్పగించిన తెలంగాణ సర్కార్ ఇప్పుడు కొత్తగా గత కొంతకాలంగా తెలంగాణలో పొలిటికల్ హీట్ పెంచుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసును కూడా కేంద్ర దర్యాప్తు సంస్థకే అప్పగించే యోచనలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఫోన్ ట్యాపింగ్ కేసుపై దర్యాప్తు ముమ్మరం చేసింది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్తో దర్యాప్తు కూడా చేయించింది. ఈ కేసుకు సంబంధించిన కీలక ఆధారాలను కూడా సిట్ అధికారులు సంపాదించారు. ఇలాంటి సమయంలో ఈ కేసును సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ టీంకి అప్పగించాలని ప్రభుత్వం అనుకుంటుందన్న వార్తలతో బీఆర్ఎస్ శ్రేణుల్లో అలజడి మొదలైంది. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, గతంలో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు తెలంగాణలోకి సీబీఐ ఎంట్రీని నిషేధిస్తూ తీర్మానం చేసింది బీఆర్ఎస్. అలాంటిది ఇప్పుడు ఆ నిషేధాన్ని తొలగించిన కాంగ్రెస్ సర్కారు వరుసగా ఒక్కో కేసును సీబీఐకి అప్పగిస్తోంది. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే, గత కొంతకాలంగా తెలంగాణ బీజేపీ నాయకుడు బండి సంజయ్తో పాటు మరికొంతమంది ఆ పార్టీ నేతలు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసును సీబీఐకి అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో బీజేపీ కోరిక మేరకే తెలంగాణ సర్కారు ఈ కేసును సీబీఐకి అప్పగిస్తోందంటూ బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇదిలా ఉంటే కేసు విచారణలో కీలక నిందితుడిగా ఉన్న retired I P S Prabhakar Rao bail petition పై ఈ నెల ఇరవై రెండవ తేదీన సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. విచారణ అనంతరం ధర్మాసనం ఇచ్చే తీర్పు తర్వాత కేసును సీబీఐకి అప్పగించడంపై సీఎం రేవంత్ ఫైనల్ డెసిషన్ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.